హంద్రీ నీవా గాలేరు నగరి పూర్తి చేస్తాం. తుంగభద్ర హెచ్ఎల్సి ఎల్ఎల్సి కాలువను ఆధునీకరణ చేస్తాం. గుండ్ల రేవు పూర్తి చేసే బాధ్యత నేను ఆ రోజే శాంక్షన్ చేశా, దీనికి కూడా ముందుకు పోతాం. ఆర్డిఎస్ కుడి కాలువ పూర్తి చేస్తాం. వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేసి ఇంటింటికి నీళ్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. డ్రిప్ ఇరిగేషను తొంభై శాతం చేస్తాం. ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెద్ద ఎత్తున పెడతామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా, ఇప్పుడు సమయం తక్కువ ఉంది, మళ్ళీ నేను వెళ్ళాలి, రేపు ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నేను ఒకటే మిమ్మల్ని అడిగేది, అంగన్వాడీ వర్కర్స్ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, మీ జీవితాలతో ఈ ముఖ్యమంత్రి ఆడుకుంటున్నాడు. మీ జీతాలు పెంచింది నేను, మీకు శాశ్వతంగా ఒక అన్నగా ఉంటా, మీకు న్యాయం చేస్తా. తప్పకుండా తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే మా అంగన్వాడీ టీచర్లకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. మిమ్మల్ని ఉద్యోగాల నుండి చేస్తాడంట, జీతం పెంచమంటే ఎస్మా పెట్టి నీ ఉద్యోగాన్ని డిస్మిస్ చేస్తాడంట. ఏమి భయపడక్కర్లా, మీరందరూ గట్టిగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తచ్చండి. నా ఆడబిడ్డలకు నేను అండగా ఉంటా. మీరు దోచుకున్న డబ్బుల్లో పది శాతం ఖర్చు పెడితే ఇప్పుడు ఉద్యోగాలు ఎవరైతే రోడ్డు మీద ఉన్నారో అందరూ కూడా ఉద్యోగాలకు పోయే పరిస్థితి వస్తుంది. దానికి కూడా ఇచ్చేస్తా అని తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను చెప్పింది గట్టిగా చెప్పాలి. మీరు రా కదలి రా అని మీరు మాట్లాడాలి. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం పిడికిలు బిగించి చెప్పాలి, రా కదలి రా. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం, స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం, సీమలో సాగునీటి ప్రాజెక్టుల కోసం, హార్టికల్చర్ అభివృద్ధి కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం. కడాన రాతి యుగం పోవాలంటే స్వర్ణయుగం రావాలి. నేను స్వర్ణయుగం రావాలంటాను, మీరు రాతి యుగం పోవాలని చెప్పాలి. స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. పోలవరం ప్రాజెక్టు అన్ని వస్తాయి తమ్ముళ్ళు.
ఓకే.